Hello friends, welcome to my channel. Canvaలో ఇలాంటి ఇమేజెస్ ఎలా క్రియేట్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. Okay, let's begin the video. Canvaకి అయితే వెళ్ళాలి. Canva అయితే ఓపెన్ చేసుకోవాలి. సో Canva open చేసిన తర్వాత ఇలాగైతే కనిపిస్తుంది. సో ఇక్కడ మీరు యూట్యూబ్ thumbnail దగ్గర క్లిక్ చేసుకున్న తర్వాత ఇలాంటి ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనం ఫస్ట్ మనకు టెంప్లెట్స్ అవసరం లేదు, డైరెక్ట్ ఎడిట్ చేస్తున్నాను నేను. ఓకే, సో ఫస్ట్ అయితే మనం కలర్ గ్రేడియంట్ తీసుకోవాలి. ఓకే, కలర్స్లో మీకు ఇష్టం ఉన్న గ్రేడియంట్ ఏది ఇంపార్టెంట్ అనుకుంటున్నారో అదే తీసుకోండి. నేను ఇదైతే తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇమేజ్ని అయితే ఇందులోకి ఇంపోర్ట్ చేసుకోవాలి. ఓకే, ఇమేజ్ పైన క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ ఇమేజ్ని అయితే నేను ఇంపోర్ట్ చేసుకుంటున్నాను, add to page. Okay, so image అయితే పేజ్కి యాడ్ అయిపోయింది. ఓకే, సో దీన్ని కరెక్ట్గా అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత then again మీరు ఎలిమెంట్స్కి వెళ్ళండి. ఎలిమెంట్స్కి వెళ్ళి ఇక్కడ white gradient, WHITE white gradient. Okay, ఇది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇందులో మీకు నచ్చిన ఒక గ్రేడియంట్ని సెలెక్ట్ చేసుకోండి. నేను ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇది ఎల్లోయిష్లో ఉంది. ఓకే, సో ఇది ఇలా పెట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం బ్యాక్ సెండ్ చేయాలి. ఓకే, ఫోటోకి బ్యాక్ వెళ్ళాలి కాబట్టి సో ఇక్కడ మనం ఇది మీకు ఎల్లోయిష్ ఉంది కదా, ఎల్లోలో కాకుండా మీకు వైట్లో కావాలంటే ఇలా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు. ఓకే, వైట్లో ఇలాగైతే చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లేయర్స్, ఇక్కడ లేయర్స్ ఉంది కదా, ఈ లేయర్స్లోకి వెళ్ళి ఇది ఇమేజ్ని కిందికి డ్రాగ్ చేసుకోండి. సో ఇది కిందికి వెళ్ళిపోయింది. ఓకే, సో ఇలా వెళ్ళిపోయిన తర్వాత then ఇప్పుడు మీరు టెక్స్ట్ రాయాలి. ఓకే, ఈ ఇమేజ్ సరిగ్గా ఉందా లేదా మీరు చెక్ చేసుకోండి. ఓకే, సో ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత, ఇప్పుడు టెక్స్ట్కి అయితే వెళ్ళాలి. ఓకే, టెక్స్ట్లో టెక్స్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ నేను జే జంప్ రాస్తున్నాను. JUJUM capital. Okay, MP jump. Okay, so ఇక్కడ జంప్ రాశారు కదా, సో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, సో మనం ఇప్పుడు ఫాంట్ని అయితే చేంజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఏం ఫాంట్ తీసుకుంటున్నాను అంటే ఇక్కడ ఉంది కదా, ఈ ఫాంట్ అయితే తీసుకున్నాను. ఓకే, సో ఫాంట్ తీసుకున్నాను, కొంచెం ఫాంట్ అయితే చేంజ్ అయ్యింది. సో ఇప్పుడు మనం ఈ టెక్స్ట్ని బోల్డ్ చేయాలి. ఓకే, సో బోల్డ్ అయితే చేశాను. అండ్ ఇప్పుడు దీని కలర్ మనకి బ్లాక్ ఉంది కాబట్టి వైట్ కావాలి. ఓకే, సో వైట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఓకే, సెలెక్ట్ చేసి ఇది ఇక్కడ సరిగ్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు మధ్యలో గ్యాప్ అయితే ఎక్కువ ఉంది ఇమేజ్కి. సో మనం లెటర్ స్పేసింగ్కి వెళ్ళి ఇందులో లైన్ స్పేసింగ్, ఇది కింది లైన్ జరుగుతుంది. సో కొంచెం ఓకే, మళ్ళీ స్ట్రోక్ ఇచ్చినప్పుడు ఇది అవుతుంది. ఓకే, సో ఇలా అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. ఓకే, అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం డ్రాగ్ చేయండి. సో ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఎఫెక్ట్స్లోకి వెళ్ళండి. ఎఫెక్ట్స్లోకి వెళ్ళి ఇక్కడ మీరు ఇమేజ్కి స్ట్రోక్ అన్నది ఇవ్వండి. ఇక్కడ అవుట్లైన్ ఉంది కదా, అవుట్లైన్ పైన అయితే క్లిక్ చేయండి. ఓకే, ఇది మనకి బ్రౌన్లో వచ్చింది. సో మనకి ఆ బ్రౌన్ కాకుండా థిక్ మనకి బ్లాక్ కలర్లో కావాలి. సో ఇక్కడ కింద కలర్ ఉంది కదా, సో ఈ కలర్ని చేంజ్ చేయండి టు బ్లాక్. ఓకే, సో ఇలా బ్లాక్లోకి అయితే చేంజ్ అయిపోతుంది. ఓకే, చేంజ్ చేసుకున్న తర్వాత సరిగ్గా ఉందో లేదా చూసుకోవాలి మీరు. Then దాని తర్వాత ఇప్పుడు ఏదైతే ఇమేజ్ని అయితే మరి మేము ఇంపోర్ట్ చేసామో ఆ ఇమేజ్ని కూడా డబల్ చేసుకోండి. ఓకే, చేసుకొని ఎగ్జాక్ట్లీ పాత ఇమేజ్ ఏదైతే ఉందో దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత దీన్ని ఇలా స్క్రోల్ చేయండి. Okay, so here the image. So image అది ఇప్పుడు స్టైల్ని చూసారు కదా. సో ఇలాగైతే మనం ఈ ఇమేజ్ని అన్నది జనరేట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.